ఒక సీక్రెట్ పొడి అండి. సీక్రెట్ ఏం కాదులే, అందరికీ తెలిసిందే, కానీ తెలియని వాళ్ళ కోసం అనమాట. సో ఇలా కరివేపాకుని బాగా ఆరబెట్టుకోవాలి. సమ్మర్ కదా, మార్నింగ్ ఎండలో ఆరబెట్టామంటే ఈవినింగ్ కల్లా ఇలా ఆరిపోతుందన్నమాట. ఆరబెట్టుకునే టైం లేదనుకుంటే మాత్రం ఈజీగా కొంచెం ఆయిల్ వేసేసుకొని అప్పటికప్పుడు ఎమ్మటే వేయించేసుకోండి. తర్వాత ఇలా మిక్స్ పట్టిన తర్వాత ఆరిన పొడి ఇలా అవుతుందన్నమాట. ఇలా ఆరబెట్టుకున్నదైతే కొంచెం ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది. అలా కాకుండా మనం అప్పటికప్పుడు మిక్స్ చేసి పెట్టుకుంది అయితే ఫ్రిడ్జ్లో ఉంచేసుకోవాలన్నమాట ఎప్పుడు దాన్ని. సో ఇలా మిక్స్ పెట్టుకున్న పొడిని మనం మంచిగా ఎయిర్ టైట్ కంటైనర్లో అయితే స్టోర్ చేసుకోవాలి. సరే, ఈ పొడి ఎందుకు చూపిస్తున్నారు అనుకోవచ్చు కదా. ఆల్రెడీ ఈ పొడి గురించి అయితే నేను నా ఛానల్లో వీడియో పెట్టానన్నమాట. అది ఎక్కువ మందికి అయితే రీచ్ అవ్వలేదు. ఎక్కువ మందికి రీచ్ అవ్వడం కోసం అనమాట మళ్ళీ ఒకసారి అయితే వీడియో చేసి పెడుతున్నాను. మీ అందరికీ తెలిసిన విషయమే కరివేపాకు పొడి ఎంత మంచిదో. కరివేపాకు పొడి హెయిర్ గ్రోత్ అలాగే పిల్లలకి కంటి సమస్యల నుంచి దూరం చేస్తాయి. పిల్లలకనే కాదు ఎవరికైనా సరే. అండ్ అలాగే కరివేపాకు వల్ల ఇంకా చాలా యూజెస్ అయితే ఉన్నాయి. ఒకసారి కరివేపాకు వల్ల యూజెస్ ఏంటని మీరే గూగుల్ చేసి చూడండి, అంతా తెలిసిపోతుంది. చూస్తున్నారు కదా, digestion problems, hair problems and cholesterol control, diabetes, ఇంకా చాలా యూజెస్ అయితే ఉన్నాయన్నమాట ఈ కరివేపాకు పొడి వల్ల. మరి అటువంటి కరివేపాకుని మనం కూరలో వేసేసుకుని అన్నం తినేటప్పుడు తీసి పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఇదొక చిన్న టిప్ అన్నమాట. మనం కర్రీ అంతా అయిపోయి లాస్ట్కి స్టవ్ ఆఫ్ చేసే ముందు ఈ కరివేపాకు పొడిని ఒక హాఫ్ స్పూను లేదంటే ఒక స్పూను వేసుకుంటే చాలన్నమాట. మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇంకా ఎవరు తినలేదు కరివేపాకుని పడేసాం అనేది లేకుండా ఉంటుంది. ఏ కూర చేసినా, ఏ రెసిపీస్ చేసినా, ఈవెన్ చట్నీస్ అయినా కానీ, ఉప్మాలలోనైనా కానీ, ఈవెన్ చపాతీలో కూడా వేసుకోవచ్చు అనమాట ఈ పొడిని. ఇలా స్టవ్ ఆఫ్ చేసే ముందు మనం కర్రీలో, ప్రతి కర్రీలో ఇలా వేసుకుంటే మనము కరివేపాకు లోటు అనేది తెలియకుండా ఉంటుంది. ఇది చాలామందికి తెలిసిన విషయమే, బట్ కొంతమంది తెలియని వారు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అనమాట. సో ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొకరికి రిఫరెన్స్ వెళ్తుందన్నమాట. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇలాంటి మరెన్నో టిప్స్ అయితే నా ఛానల్లో వస్తాయి. Please subscribe.